మనం telangana లో చూసుకున్నట్లయితే సిసిఎస్ ప్రక్షాళనకు చర్యలు సో చూసుకోవచ్చు. అయితే ఏకంగా పన్నెండు మంది ఇన్స్పెక్టర్లపై బదిలీ వేటు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పన్నెండు మందిపై ఏకంగా సిసిఎస్ ప్రక్షాళన దిశగా ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. పన్నెండు మంది ఇన్స్పెక్టర్లపై బదిలీ వేటు వేశారు. వీరిని మల్టీ జోన్ రెండుకు బదిలీ చేశారు. హైదరాబాద్ సిసిఎస్లో ఇటీవల ఏసీపీ ఉమామహేశ్వరరావు, ఇన్స్పెక్టర్ సుధాకర్ ఏసీబీకి పట్టుబడ్డారు. దీంతో వీరిపై చూసుకున్నట్లయితే సస్పెన్షన్ వేటు పడింది. ఈ క్రమంలోనే సిసిఎస్పై వరుస ఆరోపణలతో తాజాగా పన్నెండు మందిని బదిలీ అయితే చేయడం జరిగింది.
సో ఈ విధంగా telangana లో ప్రజెంట్ అయితే ఉందన్నమాట. telangana లో ఏదైతే ముఖ్యంగా కీలక శాఖలు ఉన్నాయో ఈ కీలక శాఖల్లో ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే జరుగుతున్నాయి వరుసగాన. సో ఇప్పుడు మనకి సీసీఎల్ఏ మొత్తం ప్రక్షాళన అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది.